అందరికీ నమస్కారం అండి. కొడిమ్యాల మండలంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అనగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరియు రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కొడిమ్యాల మండలంలోని రామ్సాగర్ విలేజ్లో నాలుగు పథకాలకు సంబంధించి ముఖ్యంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ నాలుగు పథకాలకు సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేసుకొని, నిజమైనటువంటి అర్హులను ఎంపిక చేసుకొని ఈరోజు నాలుగు డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినటువంటి అధికారుల చేతుల మీదుగా ఆయా లబ్ధిదారులకు ఆ మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఆత్మీయ భరోసా కానివ్వండి, ఈ పథకాలన్నిటికీ సంబంధించి వారు మంజూరీ పత్రాలు తీసుకుంటున్నప్పుడు వారి కళ్ళల్లో ఆనందం నిజంగా ఎప్పటికీ మేము మర్చిపోలేనటువంటిది. వారు చాలా ఆనందం వ్యక్తం చేశారు. నిజంగా ప్రతి ఒక్క నిజమైనటువంటి అర్హులకు మేము ఈ రోజు అందించామని మా అధికారులను మెచ్చుకుంటున్నప్పుడు మాకు కలిగినటువంటి ఆనందం కూడా చాలా గొప్పది. ఇదే విధంగా కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో నిజమైనటువంటి అర్హుల్ని మేము ఎంపిక చేసి సంబంధిత లబ్ధిదారులకు మంజూరీ పత్రాలన్నీ కూడా అందజేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సో రామ్సాగర్ విలేజ్లో మేము రైతు భరోసా కింద 266 మంది రైతులను ఎంపిక చేశాము. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఒక 13 మంది ఎలాంటి భూమి లేనటువంటి నిరుపేద వ్యవసాయ కూలీ కుటుంబ రైతులను ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల కింద మనకి 85 మంది దరఖాస్తు చేసుకోగా 55 మందికి మనం ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులో భాగంగా 56 మందికి పూర్తిగా అందరినీ అర్హులుగా చేస్తూ కొత్త రేషన్ కార్డులు 20 ఇవ్వడం జరిగింది. ఒక 36 మందిని వారి కుటుంబంలో చేర్పుల జాబితాలో కూడా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇంకా ఎవరైనా మిగిలిపోయినట్లయితే ఈ గ్రామంలో వారిని గ్రామ పంచాయతీలో కానివ్వండి, మండల కార్యాలయాల్లో మీరు దరఖాస్తులు ఇచ్చినట్లయితే మేము సర్వే పూర్తి చేసి వారిని కూడా అర్హులుగా ఎంపిక చేసి వారి వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసి ఈ కార్యక్రమం పూర్తిగా 100% పూర్తి చేస్తామని, ఇప్పటికే ఈ రోజు 100% పూర్తి చేశాము. ఇంకా మిగిలి ఉన్నట్లయితే వారిని కూడా తీసుకొని సర్వే పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నామండి. Thank you.